తుని రామకృష్ణ కాలనీ సాయిబాబా ఆలయం వద్ద స్థానికులు భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. గురు పౌర్ణమి ఉత్సవాల ముగింపులో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. కాకినాడ జిల్లా తుని రామకృష్ణ కాలనీలో సాయిబాబా ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. గురు పౌర్ణమి ఉత్సవాల ముగింపులో భాగంగా సాయిబాబా ఆలయ కమిటీ రామకృష్ణ కాలనీ యూత్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కమిటీ మెంబర్ మాజీ కౌన్సిల్ సభ్యులు సిద్ధాంతపు సత్యబాబు, నాగయ్యమ్మ, దాసరి హరికృష్ణ, శంకర్ ఆదినారాయణ, కడియం శ్రీను, పిన్నంరెడ్డి సతీష్, కాశీ విశ్వనాథం, పాలంకి లింగబాబు, గెడ్డం గణపతి, కలగ శ్రీనివాసరావు, కాత వీరబాబు, సిద్ధాంతపు నరేంద్ర, పసుపులేటి శంకర్, మానేపల్లి వీరబాబు, టేకురమణ, నెల్లిపూడి రాజబాబు, రెడ్ల శ్రీనివాసరావు తదితరుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై బాబా ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
మీరు నుంచుంటే లైన్ ముందు కదలదు, అందరికీ ఇబ్బంది కలుగుతుంది. భోజనం చేసిన తర్వాత ప్లేట్లు ఎక్కడ పడి ప్యాకెట్స్ ప్లేట్లు కడుక్కోవద్దు.
అందరికీ నమస్తే అమ్మ. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కూడా అందరికీ నా ధన్యవాదాలు. మనకి సాయిబాబా గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానానికి కారణం ముఖ్యంగా ఇక్కడ ఉన్న కాలనీ నా కుటుంబ సభ్యులే. ఎందుకంటే గతంలో గతంలో ఐదు సంవత్సరాలు కూడా దీనికంటే ఘనంగా చేసాం. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఈ వచ్చిన జ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా నాలుగు వే మూడు వేల నుంచి నాలుగు వేలు ప్రజలు వచ్చారు ఇక్కడికి భోజన అన్నదానానికి. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఘనంగా చేయడానికి ఇంకా ఎక్కువగా ప్రజలందరికీ కూడా అన్నదానానికి అందజేయడానికి కూడా మేము కష్టపడి సాయిబాబా ఆశీస్సులతోటి ముందుకెళ్లాలని కూడా ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అను సానుకూలంగా సహకరించడం వల్ల ఇంత ఘనంగా జరగడానికి కారణం. ఎందుకంటే ప్రతి ఏ ఇక్కడ కార్యక్రమం ఏం చేసినా మటుకి నా వాడు అంటూ ఉన్నాడని చెప్పేసి వీళ్ళకి ఒక నమ్మకం కలిగి ఈ రోజున నా ఎంట నిలబడి వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారంటే ఇదంతా నేను చేసుకున్న అదృష్టం కాదు, బాబా వారు చూపి సాయిబాబా వారు చూపించిన అదృష్టం అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. వీళ్ళు చూపించి ప్రేమ కానీ అభిమానం కానీ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఘనంగా చేయడానికి మీ ముందుకు తీసుకెళ్ళడానికి నా నా కష్ట కష్టపడి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
మరి ఈరోజు మన రామకృష్ణ కాలనీ సాయిబాబా గుడి వద్ద ఇటీవల జరిగిన గురు పౌర్ణమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మన గుడి వద్ద మహా అన్నదాన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. మరి ఈ కార్యక్రమంలో కాలనీ మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా తండోపతండాలుగా ప్రజలు వచ్చి అన్నదానాన్ని స్వీకరించారు. మరి ఇలాంటి మహోన్నత కార్యక్రమం జరగడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మమ్మల్ని తమ నాయకత్వంలో ముందుకు నడిపిస్తూ ఎల్లప్పుడూ కూడా మా వెన్ను ఉంటూ మా కమిటీకి సహాయ సహకారాలు అందిస్తున్న మా కాలనీ మాజీ కౌన్సిలర్ గారు సిద్ధాంత సత్యబాబు గారు, అలాగే మా ప్రీతమ నాయకులు, ఆయన నాయకత్వంలోనే ఎప్పుడు మేము ముందుకు నడుస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం ఎంత బాగా జరగడానికి కూడా ఆయన సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ కమిటీ ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే చక్కగా జరుగుతూ ఉంది. ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం ఎంతో అభివృద్ధిదాయకంగా శోభామానకంగా వెలుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఎంతటి బాగా జరగడం మరియు ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు ఎంత బాగా జరగడంలో మా కమిటీ సభ్యుల శ్రమ ఎంతైనా ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ సందర్భంగా కాలనీ ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు ఎంతైనా ఉన్నాయని చెప్పవచ్చు. అలపరేషన్తో అలాగే సత్యబాబు గారి నాయకత్వంలో ఇంకా మహోన్నతంగా వచ్చే సంవత్సరం ఇంకా అద్భుతంగా జరిపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ మీడియా ముఖంగా కూడా పాత్రికేయ వారందరి మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంతటి విజయవంతం చేసిన ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. సెలవు.
తుని మండలంలో శ్రీ రామకృష్ణ కాలనీలో సాయిబాబా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందండి. మా కమిటీ మెంబర్సు, ఇక్కడ ఉన్న మహా పెద్ద పెద్ద నాయకులు, వీళ్ళందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన భారీ అన్న సంతర్పణ జరుగుతుందండి. మాకు ఈ అవకాశం కల్పించిన సిద్ధాంత సత్యబాబు గారికి, మా కమిటీ సభ్యులకి, మీ వచ్చిన విలేకరులందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి.
సదా నింబవృక్ష మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్య ప్రియంతం తరం కల్పవృక్షాదకం సాధ్యంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. జై సాయిరాం, జై జై సాయిరాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, గురువులకు గురువు, సద్గురువు అయిన మన రామకృష్ణ కాలనీలో వెలిసి ఉన్న షిరిడి సాయిబాబా వారికి గురు పౌర్ణిమ నవరాత్రి మహోత్సవాలు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గురు పౌర్ణిమ నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకొని ఈ నవరాత్రుల్లో భాగంగా దీపారాధన, కోలాటము, అలాగే బాబావారికి ఊరేగింపు కార్యక్రమాలు తదితర కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలోని కూడా భక్తులు వారందరూ కూడా పాల్గొని వారి సహకారంగా బాబావారితో బాబావారిని దర్శనం చేసుకుని పూజలు చేసుకుని బాబావారి ఆశీస్సులు పొంది బాబావారి దర్శనం చేసుకోవడం జరిగింది. జై సాయిరాం, జై జై సాయిరాం.